యా, ఇప్పుడే కింగ్డమ్ మూవీ చూసి వచ్చాను. చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉందన్నమాట. విజయ్ దేవరకొండ యాక్టింగ్, ఆ ఎలివేషన్ ఏంటన్నా అనిరుద్ధ్ అన్న మామూలుగా లేదు. గౌతమ్ తిన్ననూరి గారి మూవీ అంటేనే చెప్పవసరం లేదు అన్నట్టుగా వెళ్ళాను. అసలు మైండ్ బ్లోయింగ్ అనమాట. ఎక్సలెంట్, ఖచ్చితంగా వాచ్ చేయండి. Thank you.
What's up, what's up my rowdy boys, మళ్ళీ వచ్చేసిండు ఇన్ బ్యాక్ అనమాట. విజయ్ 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 ఎక్కడా, I'm waiting for Vijay అనుకున్నాం, వచ్చేసిండు కింగ్డమ్ సినిమా. నిజంగానే కింగ్డమ్ లా ఉంది కాబట్టి కింగ్డమ్ అనే పెట్టారనుకుంటా. I think అటు ముందు సినిమాల కన్నా ఒక వైల్డ్ అలాంటివి కాకుండా చాలా వింటేజ్ లుక్లో, చాలా ఒక క్రేజియస్ట్ ఫీల్లో, ఒక క్రేజియస్ట్ డైరెక్షన్లో, దానికి తోడు మాల్ మసాలా తగిలితే సరిపోదు, మ్యూజిక్లో అలా లేపేసిండు అనమాట. ఎవరో అని రుద్ది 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 పడేసిండు అనమాట. అరే చెప్పాలని చెప్తలేదు, అమ్మదోడు చెప్తున్నా, ఒక్కసారి రండి బరాబర్ సినిమాకి న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. 250 రూపాయల టికెట్కి న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. What's up what's up my rowdy boys అన్నట్టే ఉందన్నమాట. I loved it, killed it. చాలా అంటే చాలా క్రేజియస్ట్ మూవీ అనమాట.
హాయ్ అన్న, ఇప్పుడే కింగ్డమ్ సినిమా చూసాను. సినిమా అయితే అన్న first of all Vijay Deverakonda one man show చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్న అసలు తీసారు సినిమా వేరే లెవెల్ చెప్తా. సత్యదేవ్ ఒక మంచి క్యారెక్టర్ పడింది సత్యదేవ్ అన్నకి, అసలు వేరే లెవెల్ చెప్తా. సినిమా విషయానికి వస్తే అన్న అసలు బ్లాక్ బస్టర్ కొండన్న ఎన్ని ఎన్ని అవమానాలు పడ్డాడో, ఎన్ని ఎన్ని ఇది పడ్డాడో, ఎన్నెన్ని ఫేస్ చేసాడో దానికి ఈ సినిమా అయితే నిదర్శనం అని చెప్తా. బ్లాక్ బస్టర్ కొట్టినాడు అన్న కొండన్న అయితే. దీంట్లో యాక్టింగ్ వస్తే అన్న వన్ మ్యాన్ షో చేశాడని చెప్తా. అయితే హీరోయిన్ కూడా అంతేనా, భాగ్యశ్రీ అయితే అసలు ఇంకా ఆమె స్క్రీన్ ప్రెజెంట్ అయితే ఇంక వేరే లెవెల్ అనిపించింది నాకైతే. చాలా అంటే చాలా అంటే చాలా బాగుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ హాఫ్ చూస్తుంటే గూస్ బంప్స్ వస్తున్నాయి, అసలు గూస్ బంప్స్ వస్తున్నాయి చెప్తున్నా కదా. సెకండ్ హాఫ్ విషయానికి వస్తే సినిమా అయితే అదరగొట్టిండ్రు. 100 కోట్లు పక్కా సినిమా. కొండనైతే 100 కోట్లు పక్కా కొట్టాడని చెప్తున్నా. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్తున్నా సినిమా చాలా అంటే చాలా బాగుందన్న, అందరూ చూడండి నేను కోరుకుంటున్నా. ఏం లేదన్నా జస్ట్ సే కొండని ఇట్టు కొట్టాడు, అందరూ థియేటర్కి వచ్చి చూడండి అంతే.
కింగ్డమ్ అనే మూవీ అయితే చూడడం జరిగింది భయ్య. సినిమా చాలా బాగుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నిజంగా చెప్పుకోవాలంటే విజయ్ దేవరకొండ నువ్వు మామూలు కొండ కాదు, గోల్డ్ కొండ, బంగారు కొండ.
సినిమా చాలా బాగుంది భయ్య. విజయ్ దేవరకొండ యాక్టింగ్ అయితే అదిరిపోయింది. ఆ లుక్ వైజ్గా చూసుకుంటే ఒక డిఫరెంట్, అంటే ఆ బాడీ లాంగ్వేజ్కి నిజంగా ఆ లుక్ వైజ్గా చాలా బాగుంది భయ్య. నిజంగా శ్రీలంకలో జరిగే సంఘటనల గురించి ఒక అద్భుతమైన కాన్సెప్ట్ తీసుకురావడం, ఫైట్స్ కానీ, అలాగే నిజంగా సత్యదేవ్ గారి గురించి చెప్పాలి, బ్రదర్ రోల్ చేసింది భయ్య. అసలు క్రేజీ, అంటే ఇద్దరు అన్నదమ్ముల కాంబినేషన్ కానీ, ఆ ఫైట్ సీన్స్ కానీ, ఎమోషనల్స్ కానీ చాలా బాగున్నాయి. సాంగ్స్ ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, ఆ మ్యూజిక్ సాంగ్స్ కానీ చాలా బాగుంది. ఇంకోటి అయితే మెయిన్గా చెప్పుకోవాలి, అసలు హీరోయిన్ భయ్యా అసలు మామూలు గ్లామర్గా లేదు. నిజంగా కాంబినేషన్ విజయ్ దేవరకొండ హీరోయిన్ కాంబినేషన్ అయితే అదిరిపోయింది. వండర్ఫుల్ మూవీ నిజంగా. అంటే విజయ్ దేవరకొండ కెరీర్లో ఇదో బిగ్గెస్ట్ హిట్ అనుకోవచ్చు. వండర్ఫుల్, చాలా బాగుంది. అలాగే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, ప్రొడక్షన్ వాల్యూస్ కానీ, ఆర్ఆర్ కానీ ఎవ్రీథింగ్ చాలా బాగుంది. సెకండ్ హాఫ్కి వస్తే మాత్రం ఇంకా హైప్ వస్తుంది అన్నమాట. ఫస్ట్ హాఫ్ అంతా ఒక వేలే వెళ్ళిపోతే సెకండ్ హాఫ్ మాత్రం హైప్ తీసుకొచ్చారు. అలాగే నిజంగా కెమెరామ్యాన్ గారు అసలు ఆ ఫ్రేమ్స్ కానీ ఆ లొకేషన్స్ కానీ చూస్తుంటే భయ్యా అసలు మతిపోయింది అనుకోవచ్చు. డైరెక్టర్ గారు కొట్టారండి, ఇటు కొట్టారు. చాలా బాగుంది సినిమా, అందరూ చూడాల్సిన సినిమా అన్నమాట. చాలా బాగుంది, తప్పకుండా థియేటర్కి వెళ్ళి చూడండి.
అన్న కింగ్డమ్ మూవీ చూసిన ఇప్పుడే మామూలుగా లేదన్న, ఎక్సలెంట్ మూవీ. ఎందుకంటే ఫైట్స్ అన్న ఫుల్ ఫైట్స్ ఉన్నాయి, మాస్ మాస్ ఎంటర్టైనర్. మన కంబ్యాక్ అనిపించుకోవాలి. విజయ్ దేవరకొండ గారు చాలా ఫెయిల్యూర్స్ తర్వాత ఈ సినిమాతో వచ్చారు. అలాగే ఉంది ఎక్స్పెక్టేషన్ కూడా బాగుందన్న. బీజిఎం బాగున్నాయి. నెక్స్ట్ డైరెక్షన్ అయితే ఇంకా అసలు చెప్పుకోక్కర్లేదు. మనకు పాన్ ఇండియా మూవీస్ టైప్లోనే ఉంది ఇది. అందరూ ఎంటర్టైన్ అవుతారు కంపల్సరీగానే. ఈ మూవీ అసలు ఫుల్ ఎంటర్టైనర్ అన్న. అంటే ఇప్పుడు ఎక్కడ కూడా బోర్ కొట్టకుండానే మనకి బాగుంది మూవీ. అందరూ వచ్చి థియేటర్కి వచ్చి కంపల్సరీగా ఈ మూవీ చూడాలి. ఎందుకంటే మూవీ ఎక్సలెంట్గా ఉంది, ఏది మైనస్ లేదన్న. విజయ్ దేవరకొండ గారి యాక్టింగ్ అయితే సూపరు. మనకి కమల్ హాసన్ గారి మూవీస్ ఉన్నాయి కదా పాత, కమల్ హాసన్ గారు యాక్టింగ్ అయితే కనిపించింది విజయ్ దేవరకొండలోనే. ఇంకా నెక్స్ట్ అన్న హీరోయిన్ వచ్చి రష్మిక అక్క చెల్లు అవుతుందేమో కానీ నాకు తెలియదు, కానీ ఎక్కడి నుంచి పట్టుకొచ్చారో తెలియదు, కానీ సేమ్ రష్మిక లాగా ఉంది హీరోయిన్. నెక్స్ట్ ఈ మూవీ చూడండి అన్న కంపల్సరీగా వచ్చి, చాలా బాగుంది. నేనైతే ఎంటర్టైనర్.
కింగ్డమ్ మూవీ బ్రో బాగుంది బ్రో. అస్సలు మనకి ఫస్ట్ హాఫ్ మంచి హైలైట్, మంచి క్లైమాక్స్, మంచి మంచి రివీల్ చేస్తారు, మంచి ఎక్సలెంట్ అనిపిస్తుంది. విజయ్ దేవరకొండ ఆ మాస్ కానీ ఆ ఫైట్స్ కానీ మంచి ఎక్సలెంట్ బాగుంది, సూపర్ ఉంది భయ్య. ఫస్ట్ మొత్తం ఆ బెదర్ సెంటిమెంట్ కానీ మంచి బాగా రివీల్ చేశారు, సూపర్ ఉంది, ఎక్సలెంట్ ఉంది మూవీ. సెకండ్ హాఫ్ వచ్చేసరికి మనకి చాలా అంటే సెకండ్ హాఫ్ మొత్తం అంటే అక్కడంతా దీవిలో ఉన్న వాళ్ళందరి గురించి ఆ ఫైట్స్ మొత్తం మాస్ మొత్తం మంచిగా రివీల్ చేస్తారు. ఎక్సలెంట్ అనిపించింది, కొత్తగా చూసినట్టు ఉంది ఇది విజయ్ దేవరకొండని. అట్లా మనం ఎప్పుడు మనం విజయ్ దేవరకొండ లవ్ సినిమాలు ఇలాంటి రొమాంటిక్ సినిమాలు చూస్తూ ఉంటాం, కానీ మనకి ఒక మాస్ అంటే ఒక ఫైట్స్ మంచి మాస్లో ఒక లుక్, మంచి ఓవర్ మాస్ లుక్లో చూసాము మన విజయ్ దేవరకొండని. ఎక్సలెంట్ ఉంది, సూపర్ ఉంది భయ్య, ఎక్సలెంట్, మంచి సూపర్ ఎక్సలెంట్ అనిపించింది, బాగుంది. మనకి హీరోయిన్ గారు పర్ఫార్మెన్స్ కానీ, రొమాన్స్, కొంచెం లవ్ సీన్, ఆ సాంగ్ కానీ ఎక్సలెంట్ అనిపి బాగుంది భయ్య. మూవీ ఎక్సలెంట్ ఉంది, సూపర్.
ఆయన ఇప్పుడే కింగ్డమ్ సినిమా చూసాను. విజయ్ అన్న కంబ్యాక్ ఇచ్చాడు ఆ సినిమాతోటి. సినిమా మాత్రం చాలా అంటే చాలా బాగుంది. డైరెక్టర్ గారు కొత్త కొత్త స్క్రిప్ట్ తోటి చాలా బాగా తీశారు. అనిరుద్ మ్యూజిక్ మాత్రం మామూలుగా లేదు అసలు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చింపి తింగిండు. విజయ్ అన్న యాక్టింగ్ మాత్రం చింపి చింపి పడేసిండు. ఇంకా హీరోయిన్ యాక్టింగ్ బాగుంది. సత్యదేవ్ గారు యాక్టింగ్ ప్రత్యేకంగా చెప్పాలి. సత్యదేవ్ గారు చాలా బాగా చేశారు. ఇంకా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగుంది, స్టోరీ బాగుంది, ఇంకా మంచి సీన్స్ ఉన్నాయి, యాక్షన్ బాగుంది, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగుంది, సాంగ్స్ బాగున్నాయి, హీరో హీరోయిన్ యాక్టింగ్ బాగుంది. ఈ విజయ్ అన్న ఈ సినిమాతో కంబ్యాక్ ఇచ్చాడని చెప్తున్నాను.
భయ్యా ఇప్పుడైతే కింగ్డమ్ మూవీ అయితే చూశాను. కొండన్న అయితే కొండ బద్దలు కొట్టేశాడు అనమాట. ఇంకా మామూలుగా లేదు. అయితే ఆ ఎలివేషన్ సీన్స్ కానివ్వండి, ఫైట్ సీన్ కానివ్వండి, స్టార్టింగ్లో ఒక సీన్ ఉంటుంది, జైల్లో సీన్ అయితే అది చూస్తే మైండ్ బ్లోయింగ్ అనమాట, గూస్ బంప్స్ వస్తాయి అనమాట. సో ఇంకొక విషయం ఏంటంటే, సో ఈ సినిమాతో కొండన్న రేంజ్ ఎక్కడికో వెళ్ళిపోద్ది, ఇండస్ట్రీని షేక్ షేక్ చేస్తానన్నాడు. అదే విధంగా అయితే మనకి విజయ్ దేవరకొండ గారు అయితే చేసి చూపించడం అయితే జరిగింది. సో ప్రతి ఒక్క సీన్ కూడా ఆ బీజిఎం ఏంటంటే గూస్ బంప్స్ వస్తాయి అనమాట. సీట్లో కూర్చుంటుంటే ఎక్కడ మనం ఎక్కడో ఉన్నామా లేకపోతే నిజంగా హాల్ థియేటర్లో ఉన్నామా ఎక్కడున్నామా అనేది తెలియకుండా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంది, అద్భుతంగా ఉంది. సో ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ మూవీని చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you భయ్యా.
అన్న ఇప్పుడైతే కింగ్డమ్ మూవీ చూశాను. విజయ్ దేవరకొండకి ఇదే బ్లాక్ బస్టర్ హిట్ అయ్యిద్ది. ఎందుకంటే ఫైట్లు అయితే చూసాం మనం, ఆ సముద్రంలో ఫైట్లు చేస్తుంటే పిచ్చి ఎక్కిపోయింది. అది కాక అన్న స్మగ్లింగ్ గోల్డ్ కోసం తీసుకొచ్చేటప్పుడు ఫైట్లు పిచ్చ పిచ్చగా ఉన్నాయి. కాకపోతే నేను ఒకటే ఫీల్ అవుతున్నా, అందుట్లో రొమాన్స్ ఒకటి లేదు భయ్య. ఆ రొమాన్స్ కూడా ఉంటే ఇంకా బాగుంటుంది విజయ్ దేవరకొండ అన్నకి. ఈ దెబ్బతో ఇండస్ట్రీ బ్లాక్ బస్టర్ హిట్ కొడుతున్న విజయ్ దేవరకొండ అన్న.
బాగుంది, బాగుంది.
బ్లాక్ బస్టర్, బ్లాక్ బస్టర్.
మూవీలో ప్లస్ పాయింట్స్ ఏంది?
ఆయన స్క్రీన్ ప్రెజెన్సే
Vijay after many flops troll చేసినారు. సో ఇప్పుడు ఈ కింగ్డమ్ మూవీలో విజయ్ యాక్షన్ అయినా విజయ్ పార్ట్స్ అయినా ఎలా ఉన్నాయి?
మొత్తానికి ఒక మూవీతోని వాళ్ళందరికీ చూపెట్టాడు. No words, only action. Blockbuster.
ఇప్పుడు పెద్ద ట్రోలర్స్ కి మంచి మాట
మొత్తం ఇచ్చి పడేసిండు. ఒక్క మూవీతో మొత్తం ఇచ్చేసాడు. బ్లాక్ బస్టర్ పక్కా.
బాగుంది.
200 crores పక్కా బ్రో.
బాగుంది,
బాగుంది, బాగుంది అన్న, సూపర్ ఉంది. కమ్ బ్యాక్ ఫిలిం ఇచ్చి పడేస్తాడు.
అన్న మూవీ ఎలా ఉంది?
ఫ్లాప్ అన్న.
అన్న మూవీ ఎలా ఉంది?
బాగుంది.
బాగుందా? మూవీలో ఏమైనా ప్లస్ పాయింట్స్ ఏందన్న మన విజయ్?
బాగానే ఉంది, బాగానే బాగుంది, ఎక్సలెంట్.
బాగానే ఉందా? అన్న మూవీ ఎలా ఉంది?
బ్లాక్ బస్టర్ దేవరకొండ కొట్టాడు.
మూవీ ఎలా ఉంది మ్యామ్?
బాగుంది.
విజయ్ మూవీ ఎలా ఉంది?
Super bro.
Super ma'am, movie ఎలా ఉంది?
బాగుంది.
బాగుంది,
బాగుందన్న.
బాగుంది,
బాగుంది, బాగుంది,
చాలా బాగుంది, బాగా యాక్ట్ చేశాడు.
బాగుంది భయ్య. సెకండ్ హాఫ్
బాగుందన్న, బాగుంది, బాగుంది,
కొట్టేసినాం,
బాగుందన్న.
అన్న మూవీ ఎలా ఉందన్న?
బాగుందన్న.
ఎలా ఉంది? విజయ్ ఆఫ్టర్ లాంగ్ టైం ఇంత మంచి మూవీ వచ్చిన
మంచి హిట్ కొట్టాడు, సూపర్ ఉంది సినిమా. అనిరుద్ మాత్రం అప్ టు the mark అందుకోలేదు, కానీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగా ఇచ్చాడు.
ఓకే అన్న, మూవీ ఎలా ఉందన్న?
చాలా బాగుందన్న. ఫస్ట్
మూవీలో ఏం ప్లస్ పాయింట్ కనిపించింది అన్న?
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అరిపించింది.
స్టోరీ ఎలా ఉందన్న?
స్టోరీ బాగుంది.
పార్ట్ చూసా కానీ అర్థం కాదు. మన విజయ్ కూడా చాలా పెద్ద కంబ్యాక్ తో వచ్చినాడు,
చాలా పెద్ద కంబ్యాక్ తో వచ్చాడు. ఫస్ట్ హాఫ్ అయితే ఎక్సలెంట్ ఉంది, సెకండ్ హాఫ్ కూడా అంతే ఉంది. లీడ్ ఇచ్చాడు సెకండ్ పార్ట్ కానీ లీడ్ ఇచ్చాడు. గౌతమ్ డైరెక్షన్ అబ్జర్వ్ తెలిసిందే కదా, జెర్సీ తోటి. యా, కన్ఫామ్గా వెయిట్ చేయొచ్చు. అండ్ వన్ మోర్, సితారా ఎంటర్టైన్మెంట్స్ నుండి ఒక మూవీ వస్తుందంటే పక్కా హిట్ అనే గుర్తుపెట్టుకోవాలి.
బ్రో మూవీ గురించి చెప్పాలంటే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నట్టు 100% అలాగే ఉంది, మామూలుగా లేదు, ఒక రేంజ్లో ఉంది. ఫస్ట్ హాఫ్ అదిరిపోయింది, సెకండ్ హాఫ్ అయితే మాటల్లో చెప్పలేను. దాంట్లో మీనింగ్ ఒకటే ఒకటి, అన్నయ్య అంటే ఎంత ప్రాణం, తమ్ముడు అంటే ఎంత ప్రాణం, అదొక్క మాటలోనే మీరు సినిమా చూడాల్సిన విషయం ఖచ్చితంగా. ఇక బ్యాక్గ్రౌండ్ బీజిఎం గురించి వస్తే కనుక వేరే లెవెల్. అనిల్ రోత్ బక్కోడు కానీ గట్టిగా కొట్టలేడు, గట్టిగా కొట్టాడు బక్కోడు మాత్రం వేరే లెవెల్. ఇక ఓవరాల్ మన సత్యదేవ్ అన్న గురించి అయితే చెప్పడం మాటల్లో తక్కువ, అన్న నీ గురించి చెప్పడం చాలా తక్కువ, నేను అంత చెప్పేటోనైతే కాదు, ఎందుకంటే నువ్వు ప్రూవ్ చేసుకున్న యాక్టర్ ఆల్రెడీ వేరే లెవెల్ నీదైతే ఎక్స్ట్రీమ్లీ సూపర్ 100%. ఈ రాడ్ అందరికి పడ్డది, గట్టిగా పడ్డది రాడ్ అయితే అందరికి పడ్డది గట్టిగా ఇండస్ట్రీలో. ఎవడైతే నెగిటివ్ చెప్పినోడు వాడి కింద గట్టిగా రాడ్ పెట్టిండు దేవరకొండ అయితే.
విజయ్ దేవరకొండ యాక్టింగ్ చాలా బాగుంది. అసలు ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా స్టార్ అవ్వడం అని మనోడు నిరూపించాడు. ఇండియాలో నెంబర్ 1 స్టార్గా విజయ్ దేవరకొండ ఖచ్చితంగా వెళ్తాడు. ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా నెంబర్ 1 స్టార్ అవ్వడం కేవలం ఒక విజయ్ దేవరకొండ చూపించగలిగాడు. అలాంటి వాళ్ళని మనం ఇన్స్పైర్ చేసుకుని మనం కూడా ఎదగాలని ఏ బ్యాక్గ్రౌండ్ లేనోడు విజయ్ దేవరకొండను చూసి చాలా ఇన్స్పైర్ అవుతాడు. అండ్ డైరెక్షన్ పరంగా వస్తే గౌతమ్ తిన్ననూరి చాలా బాగా చేశాడు. ఎమోషన్ చాలా బాగుంది, డ్రామా చాలా బాగుంది, బీజిఎం చాలా బాగుంది, ప్రొడక్షన్ వాల్యూస్ కూడా చాలా బాగున్నాయి. సినిమా ఓవరాల్గా చాలా బాగుంది, సూపర్.
అన్న సినిమా చూసినామన్న ఇందాకనే, కింగ్డమ్ మొత్తం మేలేసిండు మావాడు. ఇంకొకసారి ఇంకొక 3 సినిమాలు ఫ్లాప్ అయినా మావాడు ఈ సినిమాతో మొత్తం కాని చేసిండు. సినిమా మాత్రం లెక్కలో ఒక్కొక్కడికి రాడ్ ఇప్పేసిండు. ఇంకొక పరంగా బీజిఎం తెలిసి అనిరుధు ఇచ్చేసిండు మొత్తం. బీజిఎం కానీ ఏమైనా అయితే మామూలుగా లేవు.
అసలు ఇంత ఇంత పెద్ద హీరో అవ్వడం విజయ్ దేవరకొండ హైలైట్ అన్న. అందరు రౌడీ బాయ్ పిలిచినట్టు కాదు, ఈసారి కింగ్డమ్ బాయ్ అని పిలవాలి. Thank you.
అన్న సినిమా అయితే విజయ్ దేవరకొండ సినిమా అయితే హైలైట్ ఉంది. మళ్ళా ఫ్యాన్స్కి అయితే పండగ చేసుకోవచ్చు, కానీ సాంగ్ మాత్రం హైలైట్ హిట్ అయిపోయింది. ఇంకా సినిమా చూసినాం కదా, మనం చెప్పలేం దాన్ని. ఇంకా అన్న త్రీ చేశాడు సినిమాస్, అవి హైలైట్ కాకపోయినా కానీ ఇది హైలైట్ అయిపోతుంది. ఇది ఫ్యాన్స్ అభిమానం మేము చెప్తున్నాం అది. Okay, thank you.
అన్న ఇప్పుడే చూసిన కింగ్డమ్. కింగ్డమ్ అంటే ఏందన్న? రాజ్యం. రాజ్యంకి ఒకడే రాజు ఉంటాడు. ఆ కింగ్డమ్ రాజు మన విజయ్ దేవరకొండ అన్న. చాలా ట్రోలర్స్ ట్రోలింగ్ చేసినారు. అరే కొడుకులు ఏమంటే troll, flop, family star flop, ఈ మూవీ ఫ్లాప్, ఆ మూవీ ఫ్లాప్. అవునా నాకే చెప్తారా కొడుకలా రా అని మా అన్న వచ్చినాడు కింగ్డమ్ మూవీతో దడ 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 అన్న. థియేటర్ మొత్తం ఫుల్ ఉందన్న, అసలు గ్యాప్ లేదన్న. నెక్స్ట్ షో కూడా హౌస్ఫుల్ బోర్డు పెట్టేసినారు బుక్ my షోలో ఆల్రెడీ. అన్న ఏందన్న పీక్స్. గౌతమ్ అన్న డైరెక్షన్ పీక్స్ ఉంది, అనిరుద్ అన్న మ్యూజిక్ డ్రగ్ లాగా ఉంది, ఇస్తూనే ఉన్నాడు డోస్ మొత్తం మూవీలో. విజయ్ అన్న గురించి చెప్పాలా, యాక్షన్ అయినా రొమాన్స్ అయినా ఫైట్ అయినా నిలబెట్టుకున్నాడు అన్న పేరు. ఆ స్ట్రగల్ పడింది సక్సెస్ అన్న. జెన్యున్గా చెప్తున్నా, 100 CR క్లబ్లో ఈ మూవీ ఎంటర్ అవుతుంది, అయిపోయింది అనుకోండి అన్న. ఎందుకంటే ఈరోజు అన్ని షోస్ బుక్ ఉన్నాయి, నాకే దొరకట్లేదు టికెట్, ఇంకోసారి చూద్దామంటే అలా ఉంది. నెక్స్ట్ లెవెల్ అన్న మూవీ అయితే. భాగ్యశ్రీ బోర్స్ గురించి మనం చెప్పాలా, బ్యూటీ నాకు క్రష్ అయిందా ఆమె ఈ మూవీ తర్వాత. సూపర్ అన్న మూవీ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది. ఒక అన్న తమ్ముడు బాగుండు, సిస్టర్ బ్రదర్ బాగుండు, అలాంటి చాలా బాగుండు, ఒక 4-3 బాగుండ్లు ఉన్నాయి మూవీలో, మంచిగా చూపించినారు. క్లైమాక్స్ పీక్స్ అన్న, పార్ట్ 2 త్వరగా రావాలి, నాకు వెయిట్ అవుతలేదన్న అంతే.